Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైపర్ బటన్ వస్తుంది, హైపర్ బటన్ క్లిక్ చేయండి, నొక్కండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 2వ తారీఖు 9వ నెల 2025 మంగళవారం. అనంతపురం మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 రూపాయల నుంచి 350, 400 అయితే టాప్ రేటు పోతుంది. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 400 రూపాయలు. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి బటన్ క్లిక్ చేయండి సార్. రేపు మంచి అప్డేట్.